వంతుడై ఈ సంతాన తంతువు కొనసాగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అలానే జగద్గురువులు అతన్ని పిలిచారు, ఉత్తరాధికారిగా నియమిస్తారు అనగానే దుఃఖం కలిగింది. గోపాల శాస్త్రి గారు దుఃఖం కలిగినా జగద్గురువుల మాటను గౌరవిస్తూ నిగ్రహించుకున్నారని తల్లి దుఃఖం పట్టలేకపోయారు. తల్లి చాలా దుఃఖిస్తుంది. అక్కడికి వచ్చినటువంటి కునుగల శాస్త్రి గారు వాళ్ళు ఎంత బోధించినా ఆమె తేరుకోలేదు. ఆఖరి భర్త చెప్పినా వినలేదు. అప్పుడు నరసింహశాస్త్రి గారు అప్పటికైనా ఇరవై ఏళ్ళు ఉంటే ఆయన మాట్లాడుతున్నారండి ఆ పిల్లవాడు, అమ్మా నువ్వు నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేని పరిస్థితుల్లో పదముగ్గురు పిల్లల్ని మృత్యుదేవతకి ఇచ్చేవే, ఈ పిల్లవాడిని మనశ్శాంతితో గురువు గారికి ఇవ్వలేవా అని అన్నారండి. ఇక్కడ ఆచార్యులకి ఇయ్యలేవా? ఎందుకంటే నువ్వు ఒకవేళ గురువు గారు కానీ తీసుకోకపోతే నేను గృహస్థుణ్ణి భార్యాపుత్రాదులతో గృహస్థాశ్రమం స్వీకరిస్తానని భ్రమిస్తున్నావు. నాకు బాల్యం నుంచి నాకు సన్యాసిని కావాలని ఉన్నది కనుక నేను సన్యాసాశ్రమే స్వీకరిస్తాను. ఇప్పుడు జగద్గురువులు నన్ను ఉత్తరాధికారిగా నియమించకపోయి ఉంటే నేను ఎలాగూ విద్య అయిన వెంటనే సన్యాసం స్వీకరిద్దామని అనుకున్నాను. అలా నేను సన్యాసం స్వీకరించినట్లయితే మీ ఇద్దరికి చాలా దూరం అయిపోతాను. ఎందుకంటే సన్యాసం రెండు రకాలు, పీఠాధిపతుడిగా ఉండేటువంటి సన్యాసం వేరండి, ప్రతి సన్యాసి పీఠాధిపతి కారాదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ సన్యాసాశ్రమం గురించి కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమపాలన చేయాలి. ఊరికినే కాషాయ వస్త్రం వేసుకుని పెళ్లి కానికుండా ఊర్ల మీద తిరిగిన సన్యాసి అయిపోడు. సన్యాసాశ్రమానికి ఒక సంప్రదాయం ఉంది. అయితే కలియుగంలో అసంప్రదాయ సన్యాసాలు చాలా ఎక్కువైపోయాయి. వాడి గురించి ఇప్పుడు మాట్లాడవద్దు, కానీ మనం సంప్రదాయం గురించి మాట్లాడుతున్నాం. సంప్రదాయ మూర్తుల గురించి స్మరించుకుంటూ మనం ధన్యులు అయిపోతున్నాం, తరించిపోతున్నాం. మొత్తానికి సన్యాసంలో పీఠాధిపత్య సన్యాసాలు ఎక్కువ ఉండవు. ఎందుకంటే జగద్గురువులే పీఠ నిర్దేశం చేసి ఎక్కువ పీఠాలు ఉండకూడదని చెప్పారు. అదే పీఠాల్లో ఉండేటువంటి సన్యాసులు వేరు, వారికి భారతి సరస్వతి ఇత్యాది నామాలతో వారు ఆచార్య స్థానంలో ఉంటారు. అంటే వారు సర్వసంగ పరిత్యాగులు అయినప్పటికీ కూడా ఆ నిస్వార్థంగానే దేనికి అంటకుండానే ధర్మరక్షణ కోసం జ్ఞాన వ్యాప్తి కోసం పీఠాధిపత్యం వహిస్తారు. అంటే ఒకవైపు సన్యాసధర్మం పాటిస్తూనే ఇంకో పీఠాధిపత్యం నిర్వహించాలి. ఇది ఆదిశంకరుడు ఏ నియమం ఏర్పడితే దాన్ని బట్టి పెడుతుంది. అందరూ పీఠాధిపతులు కాలేరు. అయితే సన్యాసులు ఎవరైనా కావచ్చు, సన్యాసులు ఎవరైనా కావచ్చు అంటే దానికి కొన్ని నియమాలు ఉన్నాయండి మళ్ళీ ఇక్కడ. అంటే సన్యాసులందరూ పీఠాధిపతులు కారని చెప్పడం కోసం. కానీ సన్యాసులు పీఠాధిపతులు కావాలని కూడా అనుకోకూడదు, సన్యాసులైన వారు పీఠాలు పెట్టాలని కూడా అనుకోకూడదు. ఇది కూడా గ్రహించవలసింది. సన్యాసి అయినటువంటి వారికి కొన్ని నియమాలు ఉంటాయి. వాళ్ళు కరతల భిక్ష తరుతల వాసం చేస్తూ ఆత్మతత్వ మననం చేసుకుంటూ వెళుతూ ఉండాలి. ఇది వాళ్ళకు నియమాలు ఉన్నాయండి, ఇది గ్రహించవలసింది. పైగా గ్రామీక రాత్రం అంటే ఒక గ్రామంలో ఒక రాత్రికి మించి ఉండకూడదు. ఎక్కడ ఒక రాత్రి ఉండాలి, ఎక్కడ ఐదు రాత్రులు ఉండాలి, ఏ ప్రాంతంలో నివసించాలి, ఇవన్నీ చెప్పబడుతున్నది. అలా ఉండాలి సన్యాసి. నువ్వు ఇప్పుడు గురువు గారికి ఇవ్వడానికి నిరాకరిస్తే నేను సాధారణ సన్యాసిని అవుతాను. సాధారణ సన్యాసిని అయితే ఇంక నేను ఇంట ఉండను, నువ్వు ఎప్పుడూ చూడలేవు నన్ను, గ్రామీక రాత్రంగా తిరుగుతూనే ఉంటాను. అదే గురువు గారికి అప్పగించే వరకు నేను శృంగేరిలోనే ఉంటాను, నన్ను నువ్వు చూసుకోవచ్చు ఎప్పుడైనా. కనుక నువ్వు నిర్ణయించుకో, నాకైతే జగద్గురువుల ఆజ్ఞని మన్నించడమే బాగుండును అని నాకు అనిపిస్తున్నది ఖచ్చితంగా చెప్పారు. ఎప్పుడైతే తానే ఈ విధంగా చెప్పారో ఇంకా కునిగల రామశాస్త్రి గారి మాట కూడా గట్టిగా అక్కడ పనిచేసింది. పిల్లవాడిని తీసుకుని బయలుదేరారండి.
ఇప్పుడు ఆ పరిస్థితిలో ఆయన వెళ్ళడం ఆలస్యం అవుతుంది. అక్కడ ఆయనకి దగ్గు ఆగట్లేదు. అక్కడున్న వైద్యులు కూడా ఇంకెక్కువ క్షణాలు ఉండడం కూడా కష్టమే అంటున్నారట. అప్పుడు కొంతమంది ఆయన ఇంకా రాలేదు నరసింహశాస్త్రి గారు, ఇక్కడ కొందరు బ్రహ్మచారులు ఉన్నారు కదా వేదం చదువుకున్న వాళ్ళు, వీళ్ళలో ఎవరినైనా ఉత్తరాధికారిగా నియమిస్తే బాగుండు అంటున్నారు. కానీ నరసింహశాస్త్రిని రానివ్వండి అంటూనే ఉన్నారు జగద్గురువులు. ఇంకా నరసింహశాస్త్రి గారు రాలేదు, జగద్గురువులు నిర్యాణం చెందారు. అంటే ఉత్తరాధికారిగా నియమించక ముందే ఆయన నిర్యాణం చెందారు. కానీ ఆయన సంకల్పం అందరికీ తెలిసింది, ఆ నిర్ణయం, అది సంకల్పం నిర్ణయం అందరికీ తెలిసింది. నరసింహశాస్త్రే తర్వాత ఉత్తరాధికారి అని తెలిసిపోయింది. కానీ ఆయన రాకుండా నేను తనువు చాలించారు. అయితే ఈ లోపల కొంతమంది ఇంకెవరికైనా మఠాధిపతి ఇస్తే బాగుండు అని, కొంతమంది మాకు హక్కు ఉందని వాదనలు ఇవన్నీ చేస్తున్నారట. ఆ సమయంలో మైసూరు మహారాజు, చెప్పుకున్నాం కదా కృష్ణరాజు ఒడయారు, ఆయన గట్టిగా చెప్పారు. జగద్గురు తన నోటితో చెప్పారు, నరసింహశాస్త్రే తన తదంతరం పీఠాధిపతి అని నిర్ణయించారు గనక ఇతరులు ఎన్ని మాట్లాడినా ఎన్ని హక్కులు చెప్పినా ఇక్కడ చెల్లవు అని ఆ రాజు గట్టిగా నిలబడడంతో వెంటనే ఈయన రాగానే దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ కొన్ని విషయములు చాలా విశేషం. ఏ విధంగా సన్యాసాశ్రమం స్వీకరించారనే ఘట్టాన్ని కూడా ఒకసారి మనం స్మరించుకుంటున్నాం. మొత్తానికి ఆయన అక్కడికి వచ్చేటప్పటికీ జగద్గురులు నిర్యాణం చెందారు. ఇక సన్యాసాశ్రమం స్వీకరించడానికి పీఠారోహణకి ఏమేమి చేయాలి వివరాలు చెప్పడం కోసం అక్కడ మహాపండితులందరూ సమావేశమయ్యారు. అప్పుడు మీరు వచ్చి కూర్చోండి, రేపటి నుంచి మీరు పీఠాధిపతులు కదా అంటే కూర్చోకుండా నిలబడి దూరంగా ఉన్నట్టు నరసింహశాస్త్రి గారు. ఆ దూరంగా ఉండి వాళ్ళు చెప్పిన మాటలు వింటున్నారు. మనం ఏం నిర్ణయం చేసినప్పటికీ ఆచరించాల్సింది నరసింహశాస్త్రి కదా, కాబట్టి మన నిర్ణయాలు చేసేటప్పుడు ఈయనకు ఉండడం సమంజసం, అందుకే ఆయన నిలబడి ఉన్నారు. కానీ కూర్చోమంటే కూర్చోలేదు. అయ్యా రేపటి నుంచి మీరు ఆచార్యస్థానం అలంకరింపబోతున్నారు, ఇలా మీరు దూరంగా నిలబడడం సరికాదు, మాతో పాటు కూర్చోండి అంటే ముందు పర్వాలేదన్నారు. గట్టిగా చెప్తే మీరు రేపు ఆచార్యులు కాబోతున్నారు కదా, మీరు అలా నిలబడి ఉంటే బాధాకరంగా ఉందంటే రేపు కదా అన్నట్టు. రేపు కదా నేను ఆచార్యుడిని, ప్రస్తుత సామాన్యుణ్ణి అంటే అంత వినయంగా ఉన్నారన్నది సంస్కారం అని మొదటి నుంచి కూడా ఆ అంటి అంటకుండా ఉండే లక్షణం ఒకటి, తన ధర్మాన్ని తాను పాటించడం ఒకటి చక్కగా కనబడుతుంది. మొత్తానికి పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నాడు నరసింహశాస్త్రి గారు సన్యాసాశ్రమ స్వీకారం జరిగింది. అది పరీధావ సంవత్సరం చైత్రబహుళ షష్ఠి గురువారం. నరసింహశాస్త్రి గారి సన్యాసాశ్రమ స్వీకారానికి ముహూర్తం నిర్ణయింపబడింది. ఆ ముందు రోజే స్నాన సంధ్యాది నిత్యకర్మానుష్ఠానాలైన తర్వాత అప్పుడు సన్యాసాంగములు కొన్ని ఉంటాయండి. అంటే సన్యాసం అనేది ఒక పద్ధతి ఉంది, సంప్రదాయం ఉంది. ఒకవేళ వైరాగ్యం కలిగితే మానసికంగా సన్యసిస్తూ భౌతిక జీవితంలో ఉండొచ్చు, కానీ ఆశ్రమ సన్యాసానికి మాత్రం కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమ సహితమైనటువంటి సన్యాసాన్ని మనం గౌరవించాలి ఎప్పుడు కూడా. సన్యాసాంగమైన అష్టశ్రాద్ధాలు మొదలైన కర్మకలాపమంతా శాస్త్రోక్తంగా చేసి పురుష సూక్త హోమం, విరజా హోమం మొదలైనవి చేసి ప్రేషోచ్చారణ చేయించడం కోసం తుంగానది తీరానికి తీసుకొచ్చారు.
శాస్త్ర విధితో నృసింహశాస్త్రి గారు ఆ నీటిలో నిలబడి ప్రేష మంత్రాన్ని ఉచ్చరించారు. తన సన్యాసాశ్రమానికి ఉచితమైన కౌపీనం, కటిసూత్రం, కాషాయ వస్త్రం, దండం, కమండలువు, పాదుకలు ఇవన్నీ ఆయన సమర్పించారు. ఆశ్రమోచితమైనటువంటి కాషాయ వస్త్ర ధారణ చేసి దండకమండలు ధారులై యతివర్యులు శారదాదేవి సన్నిధికి వచ్చి నమస్కారం చేశారు. ఈ విధంగా సన్యాసాశ్రమ స్వీకారం జరిగింది. అప్పుడు వారికి ఇచ్చినటువంటి యోగ పట్టము అంటే సన్యాసాశ్రమం స్వీకరించిన తర్వాత వచ్చిన నామధేయమే శ్రీ చంద్రశేఖర భారతి అనే నామాన్ని ఇచ్చారు. ఈ విధంగా ఆదిశంకరుల తర్వాత సురేశ్వరాచార్యులు ప్రథమ పీఠాధీశ్వరుడి, ఆ తర్వాత వచ్చినటువంటి పరంపరలో ముప్పై నాలుగవ పీఠాధిపతిగా శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు పీఠాన్ని అలంకరించారు. దివ్యమైనటువంటి విషయం ఇది. చంద్రశేఖర భారతీ స్వామి పీఠాన్ని అలంకరించిన తర్వాత అక్కడ మనం ముందు నుంచి చెప్పుకుంటున్న మఠ కార్యనిర్వహణాధికారి శ్రీకంఠ శాస్త్రి గారు చాలా ఉత్తమ పురుషుడు అండి. ఆయన ఆయన ఈయనకి పూర్వ గురువుల దగ్గర కూడా చాలా కాలం చేశారు, వీరికి కూడా చాలా కాలం చేశారు. అంటే తర్వాత పీఠాధిపతి వచ్చే వరకు కూడా ఉన్నారు. గొప్ప భక్తులు, గొప్ప సమర్థులు కూడా, దానికి తోడు ఉత్తమమైన చరిత్ర కలవారు, విశేషించి శాస్త్రముల యందు కూడా పరిచయం కలిగినటువంటి వారు, అనుష్ఠాన పరులు. ఇన్ని గొప్ప లక్షణాలు శ్రీకంఠ శాస్త్రి గారికి ఉన్నాయి. అంటే ఉత్తములైన శిష్యులు ఏ విధంగా ఉంటారనేది కూడా వీరి ద్వారా మనం గ్రహించవచ్చు. ఆ శ్రీకంఠ శాస్త్రి గారు మొదలైనటువంటి వారు అప్పుడు వచ్చినటువంటి పీఠాధీశ్వరులు వ్యాకరణ శాస్త్రంలో దిట్ట, తర్కశాస్త్రంలో దిట్ట, ఆ వేద భాగాలు కూడా వారికి సంబంధించిన వేదముల యందు కూడా ప్రవీణులే. అదేవిధంగా తర్క వ్యాకరణాలు నేర్చుకున్నారు. ఇప్పుడు విశేషించి మీమాంసా శాస్త్రంలో కూడా పండితులు అయ్యారు. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత మీమాంసలు తుదముట్ట పాండిత్యం సంపాదించారు. వేదాంతమే ఇంకా పూర్ణంగా అభ్యసించలేదు కనుక సన్యాసి అయిన తర్వాత మళ్ళీ ఈయనకి వేదాంత విద్యలో పరిపూర్ణులు చేయడం కోసం గురువుని నియమించారండి. అంటే వేదాంత విద్యా బోధకులు నియమించారు. ఆయన హనగల్ విరూపాక్ష శాస్త్రి గారు చాలా గొప్ప పండితులు. ఈయన ఆయన శృంగేరికి రప్పించి వేదాంత శాస్త్రం చెప్పాలి వీరికి అన్నారు. విశేషం ఏంటంటే ఈ హనగల్ శాస్త్రి గారు ఎవరైతే ఉన్నారు విరూపాక్ష శాస్త్రి గారు, వీరు తత్పూర్వ గురువులైనటువంటి నృసింహ భారతీ స్వామి వారి దగ్గర వేదాన్ వేదాంతాన్ని నేర్చుకున్నటువంటి వారండి. అది విశేషమైన అంశం. అంటే వారిని వీరికి వేదాంతం నేర్పమని చెప్పారట. కానీ ఆయన నేను గృహస్థుని, సన్యాసికి పాఠాలు చెప్పడం సమంజసం కాదు అని అంగీకరించలేదు. పైకి ఇంకో మాట అన్నారు, మీరు పాఠం చెప్పకపోతే ఆయన వేదాంత విద్యలో పరిపూర్ణ ఎలా అవుతారు అంటే, ఆయన గురించి మీకు తెలియదు, ఆయన నేర్చుకోలేదు లోకానికి మిష, కానీ ఆయన మహామేధావి, తనంత తాను శాస్త్రాలు చదివి అవగాహన చేసుకోగలరు. పైగా ఆయనకి పూర్వ జగద్గురువుల యొక్క అనుగ్రహం పూర్ణంగా ఉంది. ఎందుకంటే సర్వజ్ఞం కురు సర్వజ్ఞం కురు అని పీఠాధీశులు ప్రార్థన చేశారు అమ్మవారిని ఈయన కోసం. అటువంటప్పుడు ఈయన సహజంగా సర్వజ్ఞులే. ఏదో లోక వ్యవహారానికి ఆ మాత్రం వేదాంతం చదివితే చాలు ఈయన పరిపూర్ణ లేపుతారు కనుక నేను చెప్పను. పైగా నేను గృహస్థుని, ఆయన సన్యాసి. గృహస్థైన నేను ఆయనకి వేదాంతం చెప్పడం ఏంటి, సమంజసం కాదు. ఎందుకంటే సన్యాసం నుంచి గృహస్థు నేర్చుకోవచ్చు, కానీ గృహస్థు నుంచి సన్యాసి నేర్చుకోకూడదు కదా. అది వీరు గురువు నుంచి వేదాంత విద్య నేర్చుకున్నాను కానీ గృహస్థుని నేను వీరికి చెప్పరాదు అని అంటే ఏకాంతంలో పిలిచి జగద్గురువులు అంటే శ్రీ చంద్రశేఖర భారతి గారు మాట్లాడిన మాట్లాడండి, ఏంటి మీరు నాకు వేదాంత పాఠం చెప్పనన్నట్ట అంటే, అవునండి అలా చేయడం తగిన పది కాదు, పైగా మీకు పాఠం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు స్వయంగా శాస్త్ర పరిశీలన చేయగలరు అంటే, అలా ఎలా చెప్తున్నారు మీరు అంటే, మీరు పూర్వాశ్రమంలో బ్రహ్మచారిగా ఉన్నప్పుడు మీ పాఠాలు చెప్పడం సమంజసమే, కానీ మీరు సన్యాసాశ్రమంలో ఉన్నారు కనుక గృహస్థుని నేను చెప్పరాదు అంటే నవ్వుతో మాట అన్నట్టు జగద్గురువులు. సన్యాసం అంటే సర్వసంగ పరిత్యాగం కదా, ఆ సర్వం అనే దానిలో వేదాంత విద్య కూడా ఉందా అన్నారు. అంటే వేదాంత విద్య కూడా వదిలిపెట్టాలంటే అలా చెప్పడం నా ఉద్దేశం కాదండి. సన్యాసం స్వీకరించాక వేదాంత విద్య మాత్రమే అభ్యసించాలి, అదే మననం చేయాలి, అది నిజమే. కానీ అది మీరే స్వయంగా కృషి చేయాలి, కానీ గృహస్థ ద్వారా మీరు స్వీకరించకూడదు అని నా అభిప్రాయం. అంటే అప్పుడు దానికి ఒక విషయం ఉన్నది ఆయన. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు నమస్కారం చేయాలి సన్యాసికి, గురువైన వాడు శిష్యుడికి నమస్కారం చేయకూడదు, అది ఇక్కడ చిక్కు. ఆ నమస్కారం చేసి శరణ పెట్టడం శుశ్రూష అంటారు. అంటే అవునండి నిజమే, అందుకే నేను మీ గురుస్థానంలో ఉండకూడదు అంటే జగద్గురు అన్నట్టు కాదు, నేను మీకు శిష్యస్థానంలో ఉండకూడదు అన్నారు. ఆ మాటలో చిన్న తేడా ఉన్నదండి. అప్పుడు జగద్గురువులు కొద్దిసేపు అయికో మాట అన్నారు, శుశ్రూషతో విద్య పొందడం ఒక పద్ధతి. శుశ్రూష అంటే గురువు దగ్గరికి వెళ్ళి శిష్యుడు వినయంగా ఆశ్రయించాలి. నేను పీఠంలో ఉన్నాను కనుక నేను ఆ పని చేయకూడదని మీరు అంటున్నారు. శుశ్రూష కాకపోతే మరొక రెండు మార్గంలో ఉన్న విద్య నేర్చుకోవడానికి గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేనవ. రెండో మార్గం ఏంటంటే పుష్కలేన ధనేనవ, పుష్కలంగా ధనమిచ్చి విద్య నేర్చుకోవచ్చు. శుశ్రూష చేయవచ్చు, పుష్కలంగా ధనం ఇవ్వచ్చు. శుశ్రూష నేను చెయ్యకూడదు పీఠంలో ఉన్నాను కనుక, అందుకు మీరు చెప్పను అంటున్నారు. ఇప్పుడు నేను పుష్కలమైన ధనం ఇస్తే మీరు చెప్పచ్చు, కానీ పుష్కల ధనం ఇవ్వాలంటే నేను సన్యాసిని కదా అన్నారు. ఇక్కడ బాగా తెలుసుకోవాలండి, పీఠానికి అధిపతి అయినటువంటి వారు పీఠానికి బోల్డంత సంపద ఉంటుంది కదా, అటువంటప్పుడు నాకు డబ్బు లేదు అనవచ్చా అంటే అది తెలుసుకోవాలి. డబ్బు పీఠానికి కానీ తనది కాదు, అది తెలుసుకోవాలి. ఇక్కడ సన్యాసి అనేవాడు పీఠాధీశ్వరుడు ఎప్పుడు ఇలా ఉంటాడు. అందుకే నేను సన్యాసిని గనక నేను మీకు ధనం ఇవ్వడానికి నా దగ్గర ధనం లేదు అంటే పీఠం డబ్బు ఇస్తుంది మీరు చెప్పండి అని కాదండి, ధనం ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు సన్యాసిని గనక. మూడవ ప్రత్యామ్నాయం ఏమిటి తెలియాలి కదా. మొదటిది శుశ్రూష పనికిరాదు, రెండవది ధనం ఇవ్వలేను, మూడవది ఏంటంటే అథయా విద్యయా విద్య. ఇది కూడా ధర్మశాస్త్రంలో తరువాత వాక్యం. విద్యతో విద్య పుచ్చుకోవచ్చు అంటే ఒక విద్యనిచ్చి మరొక విద్య గ్రహించవచ్చు. కాబట్టి ఒక పని చేయండి, మీరు పొద్దున్న నాకు వేదాంత పాఠం చెప్పండి, సాయంకాలం నేను మీకు తర్కశాస్త్ర పాఠం చెప్తానన్నారు. ఈ ఒప్పందానికి ఆయన అంగీకరించారు. విద్యయా విద్య కదా. అంతేకాదు జగద్గురులు సునిశ్చిత దృష్టి ఏంటంటే విరూపాక్ష శాస్త్రి గారు వేదాంత శాస్త్రం దిట్టగానే తర్కశాస్త్రంలో కొంచెం ఆయనకి అంత పాండిత్యం లేదు, పైగా అంత నేర్పరితనం కూడా లేదు. ఆయనకి ఆ శాస్త్రంలో కూడా పరిపూర్ణి చేయాలనుకున్నారు జగద్గురువులు. అది గొప్ప విశేషం అండి ఇక్కడ. మొత్తానికి ఇంకా వేదాంత శాస్త్రం ఆయన చెప్పడం, తర్కశాస్త్రం ఏం చెప్పడం, పాఠం మొదలైంది.